అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. పత్రి గారు స్పష్టంగా చెప్పారు. ఏమని చెప్పారంటే, ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే కర్మరహితం, కర్మరహితం వల్లనే మోక్షం అని చెప్పి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఎవరైనా కోరుకునేది మోక్షం. ఈ మోక్షం ఎలా వస్తుందంటే, వారి అకౌంట్లో ఏ కర్మ లేని స్థితి తెచ్చుకోగలిగితే వాళ్ళు ఆ మోక్షాన్ని పొందగలరు. కర్మ ఉంటే మళ్ళీ భూమి మీదకి రావాల్సిందే. కర్మ లేకపోతేనే ఇంకా భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు. మరి కర్మ లేని స్థితి ఎలా వస్తుంది? ప్రతి జన్మలోనూ ఎన్నో కర్మలు చేస్తున్నాం, కర్మలు పెరుగుతూనే ఉన్నాయి. ఆ స్థితి ఎలా వస్తుంది అంటే ఆ మార్గమే చెప్పారు పత్రి గారు. అది జ్ఞానం వల్ల, జ్ఞానాగ్నిలో కర్మలన్నీ దగ్ధమవుతాయని శ్రీకృష్ణుల వారు చెప్పిన విషయాన్నే పత్రి గారు చెప్తూ, మరి ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే ఖచ్చితంగా నీ కర్మలు దగ్ధమవుతాయి, కర్మలే లేకపోతే నీకు మోక్షమే వస్తుందన్నారు. మరి ఆ జ్ఞానం ఎలా వస్తుంది? ధ్యానం వల్లనే వస్తుందన్నారు. అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానం వల్లనే ఎవరైనా సరే జ్ఞానాన్ని సంపాదించుకోగలరు. అంచేత చాలామందికి ధ్యానం చేస్తేనే కర్మలు రహితం అవుతాయి అనుకుంటారు, కానీ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా జ్ఞానం వల్లనే కర్మలు రహితమవుతాయి. అంచేత ప్రతి ఒక్కరూ జ్ఞానం సంపాదించుకునే ప్రయత్నం చేయండి. ఈ జ్ఞానం అన్నది ఇంకా ఎన్నో రకాలైనటువంటి లాభాలు మనకు కలగజేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న సమయం చాలా తక్కువ కాబట్టి అన్నీ మనం తెలుసుకునే అవకాశం లేదు. ఊరికే సింపుల్గా నేను చెప్పడమే తప్ప అంత టైం తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు పత్రి గారు ఇంకో సందర్భంగా ఏమని చెప్పారంటే, నీలో కొద్దిపాటి దుఃఖం ఉన్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే అన్నారు. అంటే ఎవరికి దుఃఖం కలుగుతున్నా వారు అజ్ఞానంలో ఉన్నట్టే. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, ఎవరైతే దుఃఖం లేకుండా చేసుకుంటారో వాళ్ళు మరి ఎలా బయటపడతారు అంటే, దుఃఖం లేకుండా చేసుకోగలరు అంటే జ్ఞానం పొందినప్పుడే. జ్ఞానం పొందినప్పుడే అజ్ఞానం పోతుంది. అజ్ఞానంలో ఉన్నంతకాలం దుఃఖపడుతూనే ఉంటారు. అంచేత అక్కడ మనం చూసినా మనం దుఃఖం లేకుండా జీవించాలన్నా కూడా ఖచ్చితంగా జ్ఞానం సంపాదించుకోవాల్సిందే. ఇంకొక సందర్భంగా పత్రి గారు ఏం చెప్పారంటే, జ్ఞాని దుఃఖంలో కూడా ఆనందంగా జీవిస్తాడు అన్నారు ఆయన. ఎంత అద్భుతమైన మాటలండి పత్రి గారు చెప్పింది. అజ్ఞాని ఆనందంగా ఉండవలసిన సమయంలో కూడా దుఃఖపడుతూ ఉంటాడంట. మరి ఇటువంటి మాటలన్నీ చెప్పి మరి నిజంగా జ్ఞానం సంపాదించుకోమని జ్ఞానానికి టాప్ ప్రయారిటీ ఇచ్చారండి పత్రి గారు. ఆ జ్ఞానం మీదే మేము కూడా ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. ఎందుచేతనంటే పత్రి గారు లాక్డౌన్ టైంలో పిరమిడ్ వ్యాలీలో రోజు ఇడిచి రోజు ఒక సందేశం ఇచ్చేవారు. ఉదయం 10 గంటల నుంచి 11 గంటల దాకా 100 ఎపిసోడ్లు చెప్పారు ఆయన. ఈ 100 ఎపిసోడ్లు నేను మా మేడం రాసుకున్నాం. అయిపోయిన తర్వాత అవన్నీ ఒక్కసారి చదువుకున్నాం, ఏం చెప్పారు ఈయనని మేము గమనిస్తే అందులో 80 ఎపిసోడ్లు ఆత్మజ్ఞాన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న విషయాలే ఒక్కొక్క రోజు ఒక్కో కోణంలో వివరించడం జరిగింది. అది అవన్నీ మేము రాసుకున్నాం. అవన్నీ చేసుకున్నాక నాకు అర్థమైంది ఏంటంటే, ఇంకా మిగతా వాటికి పెద్ద ఏమీ ప్రిఫరెన్స్ ఏమి ఇవ్వలేదు. ఈ శాకాహారం అని ఇవన్నీ ఏమైనా ఎక్కువ ఏమైనా చెప్తున్నారేమో రోగాల గురించి అని చూస్తే ఆ 100 ఎపిసోడ్లు వాటి మీద పెద్ద ప్రస్తావన ఏమీ కనిపించలేదు. కానీ జ్ఞానం మీద మటుకు 80 ఎపిసోడ్లు అయినా వివరించారు అనేక రకాలుగా, అనేక కోణాలుగా. అప్పుడు నాకు అర్థమైంది పత్రి గారు జ్ఞానానికి హయ్యెస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారని. మరి అయినా బ్రహ్మజ్ఞాని అంటే ఆయన దగ్గర ఎంత జ్ఞానం ఉందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ స్థాయిలో జ్ఞానం సంపాదించుకున్న వాళ్ళకే ఆ రకమైనటువంటిది. అంతేకాదు, నేను ఒకసారి ఆలోచించాను, పత్రి గారికి రోజు రోజు ఈ క్రేజ్ ఎందుకు పెరుగుతుంది? ఆశ్చర్యంగా ఆయన అంటే ఒకటే క్రేజు, ప్రతి ఒక్కరూ ఎగబడుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా తండోపదండాలుగా ఆయన్ని అనుసరిస్తున్నారు. ఎందుకు ఇంత క్రేజ్ వచ్చింది దీనికి? ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, రెండు విషయాలైనా అందరికీ బోధిస్తున్నారు. ఏమిటంటే సరైన ధ్యానం అంటే ఆనాపానసతి, అంటే శ్వాసమే ధ్యాస, ప్రపంచవ్యాప్తంగా బోధించారు. రెండోది ఏంటంటే సత్యజ్ఞానం అందరికీ బోధించారు. సత్యజ్ఞానం అంటే ఆత్మజ్ఞానం.
ఆత్మకు మించింది లేదు సృష్టిలో. ఆత్మే అన్నిటికంటే గొప్పది, ఆత్మే సత్యం. అటువంటి జ్ఞానాన్ని, ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని ఆయన అందరికీ బోధించాడు. అందుకే అంత గొప్పవాడయ్యాడు. అది కూడా నేను కాస్త అర్థం చేసుకుని అప్పటి నుంచే నేను కూడా ఈ జ్ఞానానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వడం మొదలెట్టాను. నేను కాదు, మా మేడం కూడా. మరి ఈ జ్ఞానం బోధించడానికే భీమవరంలో 20 సంవత్సరాల క్రితం పత్రి గారి యొక్క పర్మిషన్ తీసుకుని భీమవరంలో 3 రోజులు రెసిడెన్షియల్ క్లాసెస్ నిర్వహించడం మొదలెట్టాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా నిరాఘాటంగా ఆ క్లాసెస్ రన్ చేశాం. పత్రి గారే ప్రారంభించి మరి అక్కడ 20 మంది 25 మందితో ప్రారంభించింది. ఈరోజు 400-500 మంది మరి ఆ క్లాసెస్కి వస్తున్నారు. ఎంతో జ్ఞానాన్ని పొందుతున్నారు. ఆ జ్ఞానం పొందడం వల్ల ఎంతోమంది మాస్టర్లు అయ్యారు. గుర్తుపెట్టుకోండి, జ్ఞానం లేకుండా మాస్టర్ అవ్వలేడండి. ఎంత ఎక్కువ జ్ఞానం మీ దగ్గర ఉంటే వాడంత గొప్ప మాస్టర్ అండి. అందుకే నేను ఆ జ్ఞానాన్ని బోధించడానికి మనోళ్ళందరికీ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే పత్రి గారు 18 ఆదర్శ సూత్రాల్లో 12వ సూత్రం ఏమిటి అంటే, ఏ ధ్యాని ధ్యానిగా ఉండకూడదు, ప్రతి ధ్యాని మాస్టర్గా ఎదగాలన్నారు. మరి ఆయన ఆశయం మేరకు అందరినీ మాస్టర్గా తయారు చేయడానికే నేను, మేడము, మా మేడం రాజ్యలక్ష్మి ఇద్దరూ అహర్నిశలు కృషి చేస్తున్నాం. మీరు ఎవరైనా సరే నేను చెప్తున్నాను, నేను భీమవరం కంటిన్యూ 3 మాసాలు కానీ 6 మాసాలు 1, 2, 3 తారీఖుల్లో జరిగే ఈ ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరంలో మీరు పాల్గొని మేము ఆర్గనైజ్ చేసే జూమ్ 4 గంటల నుంచి 6:30 దాకా సైలెన్స్ మెడిటేషన్, శ్వాస మీద ధ్యాస, ఆ ధ్యానం చేస్తూ తర్వాత 1 గంట నేను మా మేడం చెప్పే క్లాసెస్ మీరు వినండి. జ్ఞానం మీద అద్భుతమైన సబ్జెక్ట్స్ మీకు వస్తాయి, రకరకాల సబ్జెక్ట్స్ అందులో వస్తూ ఉంటాయి. అవి మీరు వింటున్నట్లయితే ఖచ్చితంగా మరి మీరు కూడా జ్ఞానం పొందగలరు. అంచేత ఆ క్లాసెస్, మార్నింగ్ జూమ్ క్లాసెస్ మీకు 4, 5, 6 స్టాల్స్ ఉన్నాయి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్టాల్స్లో మన వాళ్ళని అడగచ్చు. మీకు కావాలంటే జాయిన్ కావాలని వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే మీకు ఇంకా అక్కడ పుస్తకాలు ఉన్నాయి ఆ స్టాల్లో. నేను రాసినటువంటి 90 పుస్తకాలు. ఎందుకు ఇన్ని పుస్తకాలు రాయగలిగాను? దానికి ముఖ్య కారణం ఏమిటి అంటే మన జ్ఞాన పరిధి పెరిగే కొద్దీ మనం మిరకిల్సే చేస్తామండి. అంచేత ప్రతి ఒక్కరిని నేను కోరేది ఏంటంటే జ్ఞానం పెంచుకోండి అని చెప్తున్నాను నేను. ఎంత జ్ఞానం పెంచుకుంటే అంత మీరు గొప్పవారు కాగలుగుతారు. ఇంకోటి కూడా చెప్తున్నాను, మరి జ్ఞానం ఎలా పెరుగుతుందండి? ఇది కూడా పత్రి గారు చెప్పారండి, 4 పాయింట్లు చెప్పారండి.
ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి ఈ 4 పాయింట్లు. ఈ 4 పాయింట్లు అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము పాటిస్తూనే ఉన్నాం, మేడము నేనును. ఏమిటి ఆ 4 పాయింట్లు అంటే, ప్రతి ఒక్కరూ సరైన ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస చేయవలసిందే. 2, ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదవాలి. మూడోది, ఆత్మజ్ఞానం బోధించేవారి సందేశాలు వినాలి. నాలుగోది ఏమిటంటే ఈ మార్గంలో, జ్ఞాన మార్గంలో చేసే సేవ. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంచేతంటే పత్రి గారు చెప్పారు ఇంకో సందర్భంలో, ఏమన్నారంటే పంచింది పెంచబడుతుంది అని చెప్పారు. పంచింది పెంచబడుతుంది. ఇది బాగా అర్థం చేసుకున్నాను. అంచేత నేనేం చేసేవాడిని అంటే, నాకు అన్నిటికంటే ఇప్పుడు కావాల్సింది జ్ఞానం కాబట్టి యాక్చువల్గా నేను రైస్ మిల్ వ్యాపారము, ఇంకా 2-3 వ్యాపారాలు ఉన్నాయి, లక్షలు కాదు కోట్ల మీద ఆస్తులు అవి సంపాదించడం జరిగింది. కానీ జ్ఞానానికి మించింది లేదు. ధనం జ్ఞానం ముందు ఎందుకు పని చేయదు అన్న సంగతి నాకు అర్థమైంది. ఎంచేతంటే జ్ఞానం మన కూడా వస్తుంది, ధనం మన కూడా రాదు. ధనం దుఃఖాన్ని పెంచుతుంది, జ్ఞానం దుఃఖాన్ని తొలగిస్తుంది. ధనం కర్మలను పెంచుతుంది, ధనం మన జన్మలను కూడా పెంచుతుంది. కానీ జ్ఞానం మన జన్మలను తగ్గిస్తుంది, మన దుఃఖాన్ని కూడా తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో విషయాలు ఉన్నాయి ధనానికి జ్ఞానానికి. అంచేత అటువంటి జ్ఞానం పెరగాలంటే మనం పంచాలి అన్నది అర్థం చేసుకుని అప్పటి నుంచి మేమిద్దరము ఎన్నో ఊళ్ళు తిరుగుతూ, రాష్ట్రాలు తిరుగుతూ, మరి ఎన్నో జిల్లాలు, ఎన్ని తెలంగాణ IT, Andhra IT, అదేంటి ఇప్పుడు నార్త్ అది కూడా మేము వెళ్తున్నాం. అక్కడ కూడా ఈ విషయాలు చెప్తున్నాం. ఈ మేము రాసిన 90 పుస్తకాల్లో మరి ఒక 55 పుస్తకాల దాకా కన్నడలో ట్రాన్స్లేట్ అయినాయి, 40 పుస్తకాలు హిందీలో ట్రాన్స్లేట్ అయినాయి, 30 పుస్తకాలు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయినాయి. ఇవన్నీ కూడా మీకు 4, 5, 6 స్టాల్స్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు అవన్నీ. అంతేకాదు ఇక్కడ నాలుగోది ఏంటంటే సార్ చెప్పిన దాంట్లో సేవ అన్నది. సేవ అంటే చాలామంది ఏదో చేస్తే సేవ అనుకుంటారు. కాదు కాదు. ఈ జ్ఞాన మార్గంలో అంటే ఈ ధ్యాన మార్గంలో చేసే సేవే అసలైన సేవ. అంచేతే ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, నేను మా వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంటాను. నేను ఈ జ్ఞాన మార్గంలో అంటే ఈ ధ్యాన మార్గంలో చేసే సేవ అన్నిటికంటే గొప్ప సేవ ఏదంటే మన కర్తాలు ఇక్కడ పిరమిడ్లో, మహేశ్వర మహాపిరమిడ్లో జరిగే ఇటువంటి యజ్ఞానికి కానీ ఈ ప్రాంతంలో జరిగే దానికి కానీ ఎవరైతే వారి వంతు సహకారం చేస్తారో అదే అన్నిటికంటే అత్యుత్తమమైన సేవ అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఎందుకంటే దేహ సేవలు ఉన్నాయి, మనోసేవలు ఉన్నాయి, అవన్నీ అశాశ్వతమైన ఫలితాలను ఇస్తాయి. కానీ ఇక్కడ ఇంత గొప్ప కార్యక్రమం జరిగే కాడ చేసే సేవ, మనం ఇచ్చే సహకారం, మనం ఇచ్చే డొనేషన్లు కానీ ఏవైనా సరే హయ్యెస్ట్ వస్తాయి. ఎందుకంటే అవన్నీ దేహానికి వర్తిస్తాయి, కానీ ఇక్కడ చేసే సేవ ఆత్మకు వర్తిస్తుందండి. ఆత్మ శాశ్వతం, ఆత్మే మనము, మనమేమి దేహాలం కాదు. అంచేత ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు, ఈ జ్ఞానం ఉన్నవాళ్ళు ఈ సేవలకి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. మీరు ఇక్కడ ఏదైనా చేయండి, ఏ రకమైన చేయండి, ధనాన్నైనా ఇవ్వండి, మీ శక్తినైనా ఇవ్వండి, మీ వాక్ ఇవ్వండి, లేకపోతే ఇంకోటి ఏదైనా ఇవ్వండి, లేకపోతే మీరు ఇవ్వలేకపోతే మీకు తెలియని వాళ్ళ దగ్గరైనా తీసుకోండి, ఏదైనా చేయండి. ఇక్కడ ఎందుకంటే ఇది చూస్తే మీరు కనుక గమనిస్తే మీ అందరికీ ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఇక్కడ కట్టాల్లో 10 ఏళ్ల క్రితానికి ఇప్పుడు చూడండి, అసలు రూపురేఖలే లేవు అవి. మరి నిజంగా ఈ ధ్యానంలోనూ దీంట్లోనూ పట్టు ఉండబట్టే కదా రోజు రోజుకి ఇంత పెరుగుతుంది. పత్రి గారు భూమి మీద ఉన్నా లేకపోయినా ఆయన ఉన్నంతగా ఇక్కడ మనకు అన్నీ జరుగుతున్నాయి అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మరి ఇక్కడ డార్మెటరీస్ అని, పత్రి గారి శక్తి స్థలని, మరి ఇలాంటి స్టేజ్ అని, లేకపోతే ఇలాగా ఎన్నెన్నో పార్వతీ పిరమిడ్ అని, ఇలా ఎన్నో ప్రాజెక్టులు జరుగుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో మన PSSM head quarters ఏది అంటే ఈ మహేశ్వర మహాపిరమిడే, నేను ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అంచేత ఇది మనమందరం కాస్త దృష్టి పెట్టి ఇంకా చేసుకుంటే, ఇంకా నాకు అనిపిస్తుంది ఈ ప్లేస్ కానీ, ఈ ప్రాంగణం కానీ, ఈ స్టేజ్ కానీ ఈ సరిపోవండి, చాలా విస్తృతంగా చేయాలి. మరి దానికి మన విజయభాస్కర్ రెడ్డి గారు ఆధ్వర్యం వహిస్తూ ఆయన చైర్మన్గా ఉంటూ మరి దీనికోసం ఎంతో కృషి చేస్తున్నారు. నిజంగా ఆయనకి ఖాళీ లేదు, ఆయన వ్యాపార రీత్యా అయినా సరే ఇక్కడే ఉంటూ దీన్ని ఇంతలా సహకరించి ఆయన చేస్తున్నారంటే మనం అంతా అర్థం చేసుకోవాలి. అంచేత ఆయనకి అన్ని రకాలుగా మనం సహకరించి ఇది మనకి లాభమే, ఆయనకి లాభమే, అందరికీ లాభమే. కాబట్టి మరి ఈ జ్ఞానం ఇటువంటి ప్రదేశాల్లో తప్ప ఇంకెక్కడా మనకి లభించదు. అంచేత ఇక్కడ పెద్ద అతిగా మనం సబ్జెక్ట్ చెప్పడానికి కూడా రాదు. నిజంగా మీకు సరైన జ్ఞానం రావాలి అంటే భీమవరం 1, 2, 3 తారీఖుల్లో జరిగే క్లాసులకి తప్పకుండా రండి. 1, 2, 3 తారీఖుల్లో జరిగే క్లాసులకి మీరు వచ్చినట్లయితే ధ్యానంలో అద్భుతమైన పట్టు వస్తుంది. మీరు 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు కూర్చున్నా 5 నిమిషాలు కూర్చున్నట్టు ఉంటుంది.
ఎటువంటి కొత్త వాళ్ళైనా సరే నేను చెప్తున్నాను, మూడో రోజు 3 గంటలు 4 గంటలు అవలేలుగా కూర్చుంటారు. కూర్చోలేని వాళ్ళంతా అంత పట్టు మీకు ఆ భీమవరం క్లాసులో వస్తుంది. జూమ్లో జాయిన్ వాడికి జ్ఞానంలో పట్టు వస్తుంది. ఈ రెండు పాల్గొన్న వాడికి ఈ ధ్యానము జ్ఞానము ఇంకా వాడికి తిరుగులేదండి జీవితంలో. ఇంకెంతకన్నా ఏమీ లేదు అసలు, జ్ఞానాన్ని మించింది ఏముంది. అంచేత ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని మరి మీరు కూడా జ్ఞానవంతులై అందరినీ చేయాలి, జ్ఞానవంతులు చేయాలి. పత్రి గారిని నేను ఇంకోటి గమనించాను, ఆయన ఊరికే చెప్పుకుంటూ పోవట్లా, ఎంతోమందిని తన వాళ్ళ తయారు చేయాలనే ఆశయమే అయింది. మరి ఆ ఆశయంతో పనిచేశారు కాబట్టి మేమందరం ఇంత గొప్పవాళ్ళం అయ్యాం. మరి ఆయన ఆశయం నెరవేరాలంటే మేము కూడా అదే పని చెయ్యాలనేటువంటిది ఆశయంతో ఇప్పుడు ఎంతోమందిని మాస్టర్గా తయారు చేయడానికి ఇప్పుడు ఇంచుమించు ఆ భీమవరం వచ్చేవాళ్ళు కానీ జూమ్లోకి వచ్చేవాళ్ళు కానీ 10-15 మంది 3 రోజులు క్లాసులు చెప్పే స్థాయికి ఎదిగిపోయారండి. మరి ఒక 20-30 మంది వన్ డే క్లాసులు చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇంకో 40-50 మంది వాళ్ళ స్థాయిలో వాళ్ళు క్లాసులు చెప్తున్నారు. ఎవరైనా సరే మీరు మాస్టర్ అవ్వాలి అంటే భీమవరం వచ్చి తీరవలసిందే, గ్యారంటీగా చెప్తున్నాను నేను. అంచేత మరి ఈ అవకాశం మనకి ఇక్కడ అద్భుతంగా ఇవ్వడం జరిగింది. మరి విజయభాస్కర్ రెడ్డి గారు ఇక్కడ మంచి అవకాశాలు కల్పించారు. ఆయన ఎంతో కష్టపడుతున్నారు, నేను అబ్జర్వ్ చేస్తున్నాను. మరి ఇంతమంది ఇన్ని చోట్ల నుంచి వచ్చి ఇంత తపంతో వస్తున్నారు అంటే ముందు ముందు ఇంకే స్థాయికి ఇది వెళ్తుందో ఒక్కసారి మనం ఆలోచించవచ్చు. ఇప్పుడు కన్హా శాంతివనం అని ఉంది, వేల మంది కూడా కూర్చునే స్థాయికి వచ్చింది. అలా మన సొసైటీ కూడా ఆ స్థాయికి ఎదగాలి. అన్ని వేలు లక్షల మంది కూడా ఇక్కడ అన్ని రకాల వసతులు సౌకర్యాలు మనం కల్పించే స్థాయికి దీన్ని తీసుకురావాలి. అందులో మన అందరం కూడా ఈ పాత్ర పోషించాలి.